జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధులారా, విశ్వసనామ సంవత్సరము భాద్రపద మాసం పౌర్ణిమ ఆదివారం తేదీ 7/9 నెల 2025 రోజు రాహుగ్రస్త సోమ్యపరాగ పింగళ వద్ద అమావాస్య గ్రహ ఆగ్నేయ స్పర్శ నైరుతి మోక్ష సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఈ గ్రహణం సిద్ధాంతం రహస్యం గణిత ఆధారంగా భాగ్యనగరం నందు గణించబడినది. ఆగ్నేయ స్పర్శ రాత్రి 9:50 నిమిషాలకు, నిమిలి కాలము రాత్రి 10:59 నిమిషాలకు, మధ్యకాలము రాత్రి 11:45 నిమిషాల వరకు, ఉన్మిల కాలము 12:20 రాత్రి 12:20 నిమిషాలకు, నైరుతి మోక్ష కాలము 1:26 నిమిషాల వరకు, ఆద్యంత పుణ్యకాలము 3:30 నిమిషాల వరకు. ఈ గ్రహణం రాత్రి ప్రారంభమై పగలు 1 నుండి ఈ గ్రహణ వేదన ప్రారంభమవుతుంది. దేవాలయాలు మూసివేస్తారు. పగలు 1 గంట వరకు భోజనాలు ముగించుకోవాలి. శతభిష నక్షత్రం వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు, ఈ కుంభరాశి వారు, మేష, వృషభం, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. బాల్యవృద్ధులు బాల్యంత్రం 5 గంటల లోపే భోజనాలు ముగించుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణం చూడరాదు. 9:30 గంటల నుండి 1:30 వరకు గ్రహణ వేద పాటించవలను. రోజు 8, 9, 24 సంప్రోక్ష చేసుకోవాలను. ఈ గ్రహణము భారతదేశం అంతా కనిపిస్తుంటుంది. ఈ మయన్మార్, చైనా, దక్షిణాఫ్రికా, బ్యాంకాక్, జర్మనీ, దక్షిణ రష్యా, దక్షిణ Korea, Russia, Italy, Singapore, Australia, Japan, America, London ప్రాంతాలు కనిపిస్తుంది ఈ గ్రహణం. కావున అందరూ గర్భిణీ స్త్రీలు కానీ ఇంకా అందరూ తగిన జాగ్రత్త తెలుసుకోవాలి. ఈ రాశి వాళ్ళు ఉన్నవారు చెప్పిన వారు ఆ నాగబింబం చేయించి అయ్యాలకు పంతుల గారికి దక్షిణ తాంబూలం ఇచ్చి వాళ్ళకు సమర్పించేవాళ్ళను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.